బెనిఘ్న్ హార్ట్స్ ఫౌండేషన్, జమ్మలపాలెం నందు గురువారం బెజవాడ సుహ్రీలత జోసెఫ్ ప్రసాద్ మరియు మదర్ మిరియం సంస్కరణ దినోత్సవం సందర్భంగా వారిని జ్ఞపకం చేసుకొంటూ పేద పిల్లలకు గిఫ్ట్స్, 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ పాస్ అయిన పిల్లలకు బ్యాగ్స్, పేదలకు నిత్యావసర సరుకులను బెజవాడ సుధీర్ కుమార్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బెజవాడ సుధీర్ కుమార్ మాట్లాడుతూ మా తల్లి, తండ్రులైన బెజవాడ సుహ్రీలత, జోసెఫ్ ప్రసాద్ దీపపు బుడ్డితో పేదలకు సేవ కార్యక్రమం ప్రారంభించి 60 సంవత్సరాలు పూర్తి చేసుకొన్న సందర్భంగా, తమ తల్లి 12వ సంస్మరణ వార్షికోత్సవ దినోత్సవం రోజున వారి జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను అన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎ.బి.ఎం. ప్రిన్సిపాల్ ప్రభుదాస్, మరియు సుధీర్ కుమార్ చిన్న నాటి స్నేహితులు హాజరయ్యారు.
പ്രമാണങ്ങൾ.
2, 4. లేదు, ఆ రోజుల్లో విద్యుత్తు లేదు, చాలా చీకటిగా ఉన్నటువంటి యొక్క గ్రామం. ఈ యొక్క గ్రామంలో మా తండ్రి గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఇక్కడే చిన్న ఇల్లు, తాటాకుల ఇల్లుతో ఆయన జీవితాన్ని ప్రారంభించి ఆ రోజు 60 సంవత్సరాలకు ముందుగా ఆయన ఇక్కడ ఆ చిన్న చిరుదీపం, కిరసనాయల చిన్న బుడ్డిలోనే వాళ్ళు ఇక్కడ రాత్రి బడులు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత 1976వ సంవత్సరంలో నా తల్లిదండ్రులు free school, night free school ఏర్పాటు చేశారు. 1978వ సంవత్సరంలో నా తల్లిదండ్రులు చిల్డ్రన్ హోమ్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. ఈ విధంగా వాళ్ళు 60 సంవత్సరాల పైన ఈ యొక్క గ్రామంలో చేసినటువంటి సేవా ఫలితం ఈరోజు ఈ మేము జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం. అయితే నా తల్లిగారు ఇదే రోజున అనగా 12 సంవత్సరాల కిందట మరణించారు. ఆమెని సంస్మరణంగా లేక జ్ఞాపకార్థంగా ఈరోజు చిన్నారుల మధ్యలో నేను మీకు చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంత మాత్రమే కాకుండా మా యొక్క గురువర్యులను నేను ఆహ్వానించుకోవడం జరిగింది. దేవుడు నాకు కలిగజేసినటువంటి యొక్క చిన్న అవకాశాన్ని అనేక సంవత్సరాలు జరగడానికి నాకు సహాయ సహకారాలు అందించవలసినదిగా నాకు హృదయపూర్వకంగా మీకు తెలియపరుచుకుంటూ ఉన్నాను. అందువల్ల ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. రెండవదిగా నా తల్లిగారికి సుపరిచితులైనటువంటి వారు స్విట్జర్లాండ్ దేశంలో ఈ యొక్క కార్యక్రమాలన్నింటికీ కూడా చేయూతనిస్తూ ముందుండి నడిపిస్తున్నటువంటి మదర్ మిరియాం గారు కూడా మొన్ననే చనిపోయారు. దగ్గర దగ్గర 90 సంవత్సరాలు జీవించారు. ఇప్పటిగా ఆమె మాకు 30 సంవత్సరాల నుంచి కూడా పరిచయం చేయను. అనేక మందికి కరోనా టైంలో కానీ, అనేక మంది చిన్నపిల్లలు చదువుకోవడం విషయంలో కానీ అనేక సహాయ సహకారాలు నా తల్లిగారికి ఆమె ఏర్పాటు చేశారు. కాబట్టి ఆమె కూడా ఈ యొక్క జమ్మలపాలెంలో చేసినటువంటి యొక్క సేవ ఫలితం కృతజ్ఞతగా ఈరోజు మా గురువర్యుల నుండి నేను ఇక్కడ హక్కును చేర్చుకొని సారు మమ్మల్ని హక్కును చేర్చుకొని రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా యొక్క బాల్య మిత్రులకు మరియు నా గురువర్యులైనటువంటి ప్రభుదాస్ సార్ గారికి నా హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
సుధీర్ గారి యొక్క తల్లిదండ్రులు వారిని గుర్తు చేసుకోవడం అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటి విషయము. అందుకని సుహృలత గారి యొక్క 12వ సంస్మరణ సభ, అదేవిధంగా మదర్ మిరియం స్విట్జర్లాండ్ వారి యొక్క సంస్మరణ లేదా జ్ఞాపకార్థ కూడిక, అంతేకాకుండా 60 సంవత్సరాలుగా కొనసాగిస్తూ ఉన్నటువంటి ఈ చిన్నపిల్లల యొక్క హాస్టల్ 12వ వార్షికోత్సవము, ఇవన్నింటినీ కూడా కలిపి ఒక గొప్ప వేదికను ఏర్పాటు చేయడం జరిగింది సుధీర్ గారు. దానిని బట్టి వారికి ఒకసారి అందరం కూడా సంతోషంతో చప్పట్లు కొడదాం. ఎంతో ఆనందంగా, ఆత్మీయంగా, అలాగే ఇతరులకు ఆదర్శవంతంగా ఇలాంటి కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. దానిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి సుధీర్ బాబు గారితో పాటు ఇంకా అనేక మంది ఆయన యొక్క స్నేహితులు ఉన్నారు. ఈ సమయంలో కొన్ని మాటలు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ చిన్నపిల్లలను చూసినప్పుడు నేనైతే ఒక 50-60 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాను.
ఎందుకంటే నేను కూడా హాస్టల్ జీవితాన్ని అనుభవించేటువంటి వ్యక్తిని.
కూడా పోరాడి పాస్ అయింది, క్లాస్లో పాస్ అయింది. కాబట్టి ఆ అమ్మాయికి ఈ యొక్క బహుమతి. సాయి కిరణ్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. ప్రైవేట్ కాలేజీలో చదువుకున్నటువంటి వాళ్ళు కాదు. అయితే నేను ఇక్కడి నుంచి వాళ్ళకి మోరల్ సపోర్ట్ చేస్తాను. జూనియర్ కాలేజ్, స్నేహ జూనియర్ కాలేజీలో క్లాస్ ఫస్ట్ వచ్చింది అమ్మాయి. సుకుమార్, లోకేష్, సంతోష్, సందీప్, చందు, పిల్లలు సహాయం చేయండి. గీత ఎక్కడ? గీత. తర్వాత శాంతి, సుమారియా, జమీమా.